నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడే మాట వచ్చేసి డిస్కస్ చేసేది గ్యాస్ట్రైటిస్, అంటే గ్యాసెస్కి సంబంధించి దాని గురించి తెలుసుకుందాము. మీరు చూస్తే మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఇతరత్ర ఏ జబ్బులతో వచ్చినా కానీ జనరల్గా ఒకటి చెప్పాను, నాకు గ్యాస్ట్రిక్ ఉంది డాక్టర్ అంటారు. ఎందుకంటే ఈ గ్యాస్ట్రిక్ అనేది మిగతా ఇతరత్ర జబ్బులకు కూడా చాలా మనకి ఒక హింట్ లాంటిది అంటాం. అసలు ఏంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మీరు చూస్తే దాని సిమ్టమ్స్ చూస్తే అంటే గ్యాస్ కడుపు ఉబ్బినట్టు ఉండటము, తేన్పుల్లాగా రావటం, పుల్లటి తేన్పులు, ఏది తింటే అది పుల్లటి తేన్పుల్లాగా రావటం గ్యాస్ట్రైటిస్ అంటాము. అలానే ఫ్లాటస్ అంటాము, మో అంటే మనము కింది నుంచి గ్యాసెస్ వెళ్ళిపోవటము, కడుపు ఉబ్బరంగా ఉంటా ఉండడము, తిన్న తన వెంటనే చాలా హెవీగా అనిపించడము, ఆరు కొన్నిసార్లు కడుపులో మంట ఉండటము, ఇవి చాలా రకాల సిమ్టమ్స్ చూపెడుతూ ఉంటుంది. ఛాతిలో మంట, కొన్ని సందర్భాల్లో పేషెంట్ ఈ ఛాతిలో మంటని హార్ట్ ప్రాబ్లంగా కూడా అనుకునే ఛాన్సెస్ ఉండి దానివల్ల కూడా కంగారు పడుతూ ఉంటారు. సో అందుకని ఈ గ్యాస్ట్రిక్ గురించి తెలుసుకుందాం. అసలు గ్యాస్ట్రిక్ అంటే ముందు అసలు ఎలా ఫామ్ అవుతుంది అని మీరు చూసుకుంటే, మనము తీసుకునే ఫుడ్ ఏదైనా కానీ మనం నోటి ద్వారా తీసుకున్నప్పుడు మనకి అది గొంతు ద్వారా స్టమక్లోకి వెళ్తుంది. స్టమక్లో ఎప్పుడైతే the gates open అవుతాయో అక్కడ ఉండే పైలోరిక్ యాంట్రమ్ అనేది అబ్జర్వ్ ఫుడ్ తీసుకున్న తర్వాత ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆమ్లం అనేది ఫుడ్ని డైజెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మెయిన్గా మన లివర్ అనేది, మన అంటే ఈ యకృత్ లివర్ అనేది ఏం చేస్తుంది, పైత్యరసాన్ని రిలీజ్ చేయటం వల్ల ఈ ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అయ్యి స్మాల్ ఇంటెస్టైన్లో చిన్న పేగుల్లో మన శరీరం కావాల్సినంత డైజెషన్ జరిగి శరీరానికి ఏ న్యూట్రియంట్స్ కావాలో అవన్నీ అక్కడి నుంచి మన బాడీకి రీచ్ అవుతుంది. మన శరీరానికి ఏది అవసరం లేదు దాన్ని వేస్ట్ మెటీరియల్ అంటాము. అదే ఫీకల్ మ్యాటర్గా తయారై పెద్ద పేగుల ద్వారా మనకి మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. ఇది న్యాచురల్గా జరిగే ప్రాసెస్. బట్ మనం ఏం చేస్తున్నాము, ఏది పడితే అది ఫుడ్ ఏ టైం కంటే ఆ టైంకి తీసేసుకోవడము, లేట్ నైట్స్ తినడము, ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడము, స్మోకింగ్, ఆల్కహాల్, అంటే మన డైట్ మన చేతిలో కంట్రోల్లో ఉండదు. ఆకలి వేస్తుందా, టేస్ట్గా మనకి ఏది ఉందో అది తినేయటం వల్ల ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ దెబ్బ తినడము, పైత్యరసం దెబ్బ తినటము, ఆ డైజెషన్ ప్రాసెస్ ఎక్కువ అవుతున్న కొద్దీ దాని పనితనం తగ్గిపోవడము, ఇవన్నీ జరిగి అక్కడ ఒక గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతుంటుంది. అంటే ఎప్పుడైతే ప్రతి చోట మనం చూస్తుంటాం గ్యాస్ ఉండాలి, అది మితంగా ఉంటే మన శరీరం డైజెస్ట్ చేస్తుంది. బట్ ఎక్కువ అయినప్పుడు బయటికి ఎగదన్నడానికి చూస్తుంది. ఈ ఎగదన్నే ప్రాసెస్లో ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వక ఎక్కడికక్కడ క్లాగ్ అయిపోయి ఉంటుంది. సో దీ ఇది కారణంగా చూస్తాము. ఎవరిలో చూస్తాము, నేను ఇంతకుముందు చెప్పాను, ఎవరైతే టైంకి ఫుడ్ తినరో, ఇర్రెగ్యులర్ హ్యాబిట్స్ ఉంటాయో, ఆర్ ఏదన్నా ఇతరత్ర జబ్బులు ఉన్నప్పుడు దానివల్ల దానికి వాడే మెడిసిన్స్ వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అసిడిటీ అన్ని చూస్తుంటాం. వీటిలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటి, గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయినప్పుడు అల్సర్స్ ఫామ్ అవడం, పేగుల్లో ఇంత గ్యాస్ ఇంత వేడి వల్ల అక్కడ ఉండే మ్యూకస్ లేయర్ అంటే చిన్న మనం చూడొచ్చు, మన పెదవి మన పెదవి దగ్గర ఉండేంత ఈ మ్యూకస్ లాంటిది జిగట లాంటిది తగ్గిపోవటం వల్ల కాలిపోవటము, అల్సరేషన్ రావటము, అలానే బ్లీడ్ అవ్వటం కూడా చూస్తుంటాం.
దీనివల్ల కొన్నిసార్లు పేగుల్లో వాపు కూడా చూస్తుంటాం, అంటే పెయిన్ఫుల్గా ఉంటుంది. అలానే ఐబిఎస్ అంటాం, ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్. ఎక్కువసార్లు మోషన్కి వెళ్తుంటారు, ప- పదే అది అదే పనిగా మోషన్కి వెళ్తుంటారు. వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, మళ్ళీ వెళ్ళాలి, ఎవాక్యుయేట్ చేయాలి అని ఉంటుంది. అలానే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. కొన్నిసార్లు మోషన్ సరిగ్గా కూడా అవ్వదు, కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది. ఒకసారి మోషన్కి వెళ్ళినా కానీ ఏదైనా పనిలో ఉన్నా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా అమ్మో నేను బయటకు వెళ్తే ఎలా, ఈ టైంకి వెళ్తే మోషన్ వస్తే ఎలా అని ఈ ఇలాంటి సోషల్ స్టిగ్మా కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. దీనికి కారణం చూసుకుంటే మన ఫుడ్ హ్యాబిట్స్తో పాటు న్యూరోసిస్, యాంగ్జైటీ న్యూరోసిస్ అంటాం. అంటే మనిషి ఎంత కంగారు పడుతుంటాడో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంత అనీవెన్గా అది డిస్టర్బ్ అవుతుంటుంది. సో ఇది వీషియస్ సైకిల్. మన ఆలోచనల వల్ల బాడీ గ్యాస్ట్రిక్ దెబ్బతింటుంది, గ్యాస్ట్రిక్ దెబ్బతినడం వల్ల మనిషి ఆలోచనలు పెరుగుతుంటాయి. సో దాని గురించి ఒక ఆయుర్వేద వైద్యుడిగా కౌన్సిలింగ్తో పాటు దీనికి సరైన ఔషధాలు, అంటే మానసికంగా కూడా దీనికి సెడేషన్స్ అవసరం లేదు. ఆయుర్వేదంలో చాలా చెప్ప చక్కటి మెడిసిన్స్ లైక్ బ్రాహ్మి, సరస్వతి, సరస్వతారిష్ట, అలానే మానసమిత్ర వటి, ఇలాంటివి యాంగ్జైటీ న్యూరోసిస్తో ఇస్తూనే ఈ గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ ఏవైతే అవుతున్నాయి దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, అల్సర్స్, గ్యాస్ట్రైటిస్, డ అలానే డైవర్టికులైటిస్ అంటాము, అంటే స్టమక్లో ఈ పేగులు వాపు రావటము, ఇవన్నీ కూడా. అలానే కొన్ని సందర్భాలు ఇది ఎక్కువ అయిపోయినప్పుడు పైల్స్ లాంటిది కూడా చూస్తుంటాం, అర్షమూలలు. ఇవన్నిటికన్నా ముందు అసలు గట్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ గ్యాసెస్కి. దాన్నే ఆయుర్వేదంలో ఈ గట్ క్లీనింగ్కి మేము చాలా చక్కటి ట్రీట్మెంట్ లైక్ వీరేచన క్రియ అంటాము. ఇవి ఇంట్లో కూడా మీకు మేము కొన్ని స్పెసిఫిక్ ఘృతాలు ఇచ్చి బాడీని అవి తాగించడం వల్ల ఒక ఏడు నుంచి ఎనిమిది రోజులు తాగించడం వల్ల ప్రతి సెల్లో పేరుకున్న టాక్సిన్స్ అన్నీ స్టమక్లోకి వస్తుంది. వచ్చినప్పుడు వీరేచన ద్రవ్యం ఇవ్వటం వల్ల ఒక five to ten motions clean చేయగలిగితే బాడీలో అసలు ఉన్నది పేరుకుపోతుంది. తర్వాత అగ్ని దీప్తి అంటాం, అంటే మన డైజెస్టివ్ ఫైర్, జఠరాగ్నిని ఎప్పుడైతే మనం సరి చేస్తామో, ఇంబ్యాలెన్స్గా ఉండి ఆ ఫైర్ని కరెక్ట్ చేస్తామో, తీసుకునే ఫుడ్ మన బాడీ డైజెస్ట్ చేసుకుంటుంది. ఫస్ట్ ఈ ప్రాసెస్కే మనము కొంచెం ఓపిక్గా ఉండాలి. ఎప్పుడైతే ఈ ప్రాబ్లంకి మీరు చూస్తుంటారు అదే పనిగా ఆ గ్యాస్ ట్యాబ్లు వేసు వేసుకుంటారు, వేసుకున్న రోజులు బాగానే ఉంటుంది, వేసుకోకపోతే మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది. సో అందుకనే మేము ఏమంటాము, మూల కారణాన్ని తెలుసుకొని ఈ గ్యాస్ట్రిక్కి నేను చెప్పినట్టు ఈ కంప్లీట్ క్లిన్సింగ్ చేయగలిగితే, అలానే బాడీని డైజెస్టివ్ ఫైర్ని కరెక్ట్ చేయగలిగితే, అది ఫుడ్స్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా, అలానే టైంకి ఫుడ్ తీసుకోవడము, ఎర్లీగా పడుకోవటము, అండ్ వాటర్ డై హైడ్రేట్గా ఉండటము, అలానే ఫైబర్ ఫుడ్ కూడా మనకు ఉండాలి. అవి ఆకుకూరల్లో, ఫ్రూట్స్లో ఫ్రూట్స్లో ఎస్పెషల్లీ జామకాయ కానివ్వండి, అరటిపండు, ప్రూన్స్ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఈ ఇంటెస్టైనల్ మ్యూకస్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అలానే ఇంకోటి చాలా దివ్యమైంది తక్రారిష్టము అంటాము. అంటే మజ్జిగని బాగా చిలికి తీసుకోవడం వల్ల కూడా మన గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతుంది, ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో చాలా గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయింది డాక్టర్ గారు, మరి ఇప్పుడు ఇమీడియట్గా ఏం చేయాలి ఆయుర్వేదంలో అంటే, సింపుల్గా ధనియాల్ని ఒక చెంచాడు ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో బాయిల్ చేసుకొని తాగడం వల్ల ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయినా ఇమీడియట్గా కొంచెం కంట్రోల్లోకి వస్తుంది. అలానే ఇంట్లో చేసే ఇంగువ కూడా కొంచెంగా చప్పరిస్తే ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సబ్సైడ్ అయ్యి ఆ పెయిన్ని మనకు తగ్గిస్తుంది.
అలా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇంకోటి ఔషధం మనకి బిల్వ ఫలం అంటాం, మారేడుకాయ అంటాం. దీన్ని మనము తీసుకొచ్చి ఎండలో పెట్టుకొని ఒక వారం రోజులు తర్వాత దాన్ని డ్రై చేసి పౌడర్ చేసి తీసుకోవడం వల్ల కూడా పేగుల్లో తగ్గిపోయిన ఈ పెరిస్టాల్టిక్ మూమెంట్ని క్లియర్ చేస్తూ పైల్స్ కానివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ క్లిన్జింగ్లో ఇవి చాలా, దాన్నే బిల్వ ఫలం అంటాం, బిల్వాది చూర్ణం అని కూడా దొరుకుతుంది. ఇవి వీటి వల్ల ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేస్తూ దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ are వచ్చినవి కూడా మళ్ళీ కంట్రోల్ చేయగలుగుతాము. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నన్ను నా పర్సనల్గా నా క్లినిక్స్లో వచ్చి హైదరాబాద్లో కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.